మన సబ్స్క్రైబర్ తన నిజ జీవితంలో జరిగింది ఇంతవరకు ఎవరితో షేర్ చేసుకోలేదు, మనతో తప్ప. మనతో కూడా ఎందుకు షేర్ చేసుకున్నారంటే, దేవుడు మనిషికి ఇచ్చిన గొప్ప వరం ఏంటో తెలుసా? మతిమరుపు. సో దానివల్ల ఎప్పటికైనా తన లైఫ్లో జరిగింది మర్చిపోవచ్చు. అలా కాకుండా ఇలా గనక షేర్ చేసుకుంటే ఎప్పటికైనా ఇలాగే ఉంటుంది, ఎప్పుడైనా తను చూసుకోవచ్చు అని. అంత స్వీట్ మెమరీస్ ఏమున్నాయంటారా? మరి ఇంకెందుకు లేటు, వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. దానికంటే ముందు మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీ అమూల్యమైన ఒక ఓటుని అంటే ఒక లైక్ని ఈ వీడియోకి ఇవ్వండి. మాది జనగాం డిస్టిక్. అయితే మా అమ్మగారు క్యాన్సర్తో చనిపోయారు. మా అమ్మ చనిపోయాక 3 రోజులు కార్యక్రమాలన్నీ ముగించుకున్న తర్వాత అప్పటికే టైం రాత్రి 11 అయ్యింది. ఈలోపు మేము డిన్నర్ చేద్దామని అందరం బయట కూర్చున్నాము. అందరం అంటే మా రిలేటివ్స్ కూడా. ఇంకా అప్పటికే మా అమ్మ వాళ్ళ సొంత చెల్లి, అంటే నాకు వరుసకి పిన్ అవుతారు, తను కొంచెం వేరేలా ప్రవర్తిస్తుంది, వామిటింగ్స్ చేసుకుంటూ ఉంది. దానికి తోడు తను నాకేదో ఒక ఆకారం కనిపిస్తుంది అని భయపడుతుంది. మాలో ఏంటంటే అలా భయపడుతున్న వాళ్ళకి ఒక నిమ్మకాయని కోసి చూపిస్తే తగ్గుతుందని ఒక నమ్మకం. ఇంకా మా నాన్న వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు ఇంట్లోకి వెళ్ళి ఒక నిమ్మకాయని అలాగే పసుపు కూడా తీసుకురమ్మని చెప్పారు. కానీ అప్పటికే నాకు ఒళ్ళంతా మంటలు పుడుతున్నట్టున్నాయి. అయినా సరే నేను ఒక్కదాన్నే ఇంట్లోకి వెళ్ళాను, వాళ్ళందరూ బయటే కూర్చొని ఉన్నారు. మా ఇల్లు ఎలా ఉంటుందంటే ఎంట్రన్స్లో హాలు, ఒక కిచెన్ ఉంటుంది. మా అమ్మగారు ఏంటంటే చనిపోక ముందు వంటగదిలో ఒక చైర్ వేసుకొని కూర్చొని ఒక కిటికీలో నుంచి బయట అందరినీ చూసేవాళ్ళు. ఎందుకంటే తను క్యాన్సర్ పేషెంట్ కదా. పల్లెటూర్లలో ఎలా ఉంటుందంటే ఏదైనా రోగం వస్తే దగ్గరికి రానివ్వరు కదా. సో మా అమ్మ ఇంట్లోనే ఆ చైర్లో కూర్చొని ఆ కిటికీలో నుంచి చూస్తే మా వీధి మొత్తం కనబడేది. మా వీధిలో ఒక 20 ఇళ్ళు మాత్రమే ఉంటాయి. అలా మా అమ్మగారు వంటగదిలో చైర్లో కూర్చొని రోజు కాలక్షేపం చేసేవారు. ఇంట్లోకి వెళ్ళేటప్పుడు నేను మామూలుగానే వెళ్ళాను. అవి రెండూ తీసుకొని వెనక్కి తిరగగానే మమ్మేమో ఆ వంటగదిలో ఉన్న చైర్లో కూర్చొని ఉంది. ఆమెని పూడ్చిపెట్టే ముందు మేము ఆఖరిగా వేసిన బట్టలు వేసుకొని బాడీ మొత్తం సగం కాలిపోయింది. ఒక సైడేమో మామూలు ఫేస్, ఇంకో సైడేమో కాలిపోయిన ఫేస్ అలా కనిపించింది నాకు. ఎంత అమ్మైనా సరే నేను అలా చూసేసరికి నాకు భయం వేసి ఇంకా నేను గట్టిగా అరిచాను. నాన్న అమ్మొచ్చింది ఇంటికి అని అరుస్తూనే ఉన్నాను. కానీ నా అరుపులు మాత్రం బయటున్న వాళ్ళకి ఎవ్వరికీ వినిపించలేదు. కాసేపటి తర్వాత నేను స్పృహ కోల్పోయి అక్కడే పడిపోయాను. బయట ఉన్న మా వాళ్ళందరూ కూడా ఏంటి పిల్ల ఇంట్లోకి వెళ్ళి కూడా చాలాసేపు అవుతుంది ఇంకా బయటికి రాలేదంటే అని ఇంట్లోకి వస్తే నేనేమో కళ్ళు తిరిగి కింద పడిపోయి ఉన్నాను. ఇంకా నా మీద నీళ్లు చల్లి నన్ను లేపారు. నాకేం జరిగిందో మొత్తం గుర్తుంది. ఇంకా నేను మా నాన్నతో చెప్తున్నాను, అమ్మ ఇలా వచ్చింది నాన్న, నాకు అలా కనిపించింది అంటే, ఏ ఊరుకో అమ్మ ఇంటికి రావడం ఏంటి అని మా నాన్న నమ్మలేదు.
ఆ తర్వాత నేను మా నాన్నగారిని గట్టిగా కౌగిలించుకొని, నన్ను ఒక్కదాన్నే వదిలేసి వచ్చావు, కాలుతుంటే నా ఒళ్ళంతా మండుతుంది, భయమేస్తుంది నాకు, నువ్వు రా నాతో పాటు, ఎందుకు నన్ను ఒంటరిగా ఒక్కదాన్నే అలా వదిలేసి అందరూ ఇంటికి వచ్చేసారు, నాకెంత భయమేస్తుందో తెలుసా. నేను ఇలా మాట్లాడేసరికి ఇంకా మా రిలేటివ్స్ అందరికీ అర్థమయ్యి, ఎందుకు వచ్చావక్క నువ్వు, పిల్లని మేము బాగానే చూసుకుంటాంలే వెళ్ళిపో అంటే కాసేపు కూడా నన్ను మాట్లాడనివ్వరు, మీకేంటంత బాధ, నేను నా మొగుడితో మాట్లాడుకుంటున్నాను కదా గమ్మునుండండి అని నేనేమో నువ్వు రా నా దగ్గరికి వెళ్దాం పదా అక్కడికి అని మా నాన్న చెయ్యి పట్టుకొని లాగుతుంటే మా నాన్నేమో నేనెందుకు వస్తాను అక్కడికి అంటున్నాడు. ఇంకా అలా అలా టైం రాత్రి 11:30 అయ్యింది. మా వీధిలో ఏంటంటే ఒక 3-4 మెంబర్స్కి ఒంటి మీద అమ్మవారు వస్తూ ఉంటారు. ఇంకా ఆ టైంలోనే వాళ్ళిళ్ళల్లోనే ఉన్నారు వాళ్ళు. వాళ్ళు నిద్రపోతున్నప్పుడు వాళ్ళ ఒంటి మీదకి అమ్మవార్లు వచ్చి వాళ్ళు ఊగుతున్నారు. ఇంకా అదే టైంకి ఇంకా మా అమ్మకి అర్థమైనట్టుంది అమ్మవారు వచ్చారు అని, వీళ్ళు నన్ను ప్రశాంతంగా ఇక్కడ ఉండనివ్వరు అని మా అమ్మ భయపడి నా ఒంట్లో నుంచి వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తర్వాత మా చుట్టాలందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఒకరోజు మధ్యాహ్నం పూట పనులన్నీ అయిపోయిన తర్వాత నేను హాల్లోనే మంచం మీద పడుకున్నాను. కాసేపటి తర్వాత నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో మా అమ్మ బయట మాకు ఒక కొబ్బరి చెట్టు ఉంటుంది, మా అమ్మ దాని వెనకాల నిలబడి అంతే సగం కాలిపోయిన ఫేస్తో నా వైపే దాక్కుని దాక్కుని చూస్తుంది. ఇంకా మెల్లగా ఇంట్లోకి నడుచుకుంటూ రావడం మొదలుపెట్టింది. మమ్మ ఇంట్లోకి అడుగుపెట్టి హాల్లోకి నడుచుకుంటూ వస్తున్నప్పుడు మమ్మని తీసుకెళ్లే ముందు శవం పాడు వాసన రాకుండా ఒక అత్తరు పూస్తాం కదా, ఆ సెంట్ స్మెల్ వస్తుంది. అంతేకాకుండా మమ్మ క్యాన్సర్ పేషెంట్ కదా, తన దగ్గర బ్లడ్ ఆ సెంట్ కలిపిన వాసన అయితే నాకు వస్తుంది. కానీ నేను కళ్ళు తెరవలేకపోతున్నాను. వచ్చేది మమ్మని నాకు తెలుస్తుంది. తన దగ్గరకు వచ్చే కొద్దీ ఆ వాసన ఇంకా ఎక్కువైపోతుంది. మమ్మ నా దగ్గరకు వచ్చి, ఏంటే ఎక్కడ పనులన్నీ అక్కడ వదిలేసి పడుకున్నావు, లే ఇంట్లో పనిచేయి, నేను ఇంట్లో లేకపోతే ఇంతేనా అని నన్ను లేపుతుంది. ఇంతలోనే మా పెద్దమ్మ ఇంట్లోకి వచ్చేసరికి మమ్మ వెళ్ళిపోయింది. ఇంకా నేను మా పెద్దమ్మతో జరిగిందంతా చెప్పాను. తను వెళ్ళి మా నాన్నతో చెప్పింది, పిల్లను బతకనిచ్చేటట్టు లేదు, బాగా భయపెడుతుంది, ఎవరికైనా చూపిద్దాము అని. కానీ మా నాన్నేమో బిడ్డంటే మమకారం కదా, అందుకే చూసుకోవడానికి వస్తుందేమో, కొన్ని రోజులు ఆగితే తనే వెళ్ళిపోతుందిలే అన్నాడు. నాకు అప్పటికే మ్యారేజ్ అయిపోయింది. కానీ మా అత్తగారింట్లో నాకు మా అత్తయ్యకి చిన్న చిన్న గొడవలు ఉండడం వల్ల నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను. కానీ మా ఆయన మాత్రం అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చేవాడు. అలా ఇంకొన్ని రోజుల తర్వాత రాత్రైతే చాలు ఇంట్లో మా అమ్మ ఏడుపులు వినపడేవి. ఇంట్లో మా అమ్మ కూర్చొని ఏడుస్తున్నట్టు అనిపించేది. అసలు ఇంట్లోకి వెళ్ళాలంటేనే మాకు చాలా భయం వేసేది. మేము బయట ఉన్నంతసేపు ఏడుపులు వినిపించేవి. ఇంట్లోకి వెళ్ళి చూస్తే మాత్రం అక్కడ ఎవ్వరూ ఉండేవాళ్ళు కాదు. మమ్మీలా చేసేసరికి అది కూడా వేసవి కాలం కాబట్టి మేమందరం ఆరు బయట మంచాలు వేసుకొని పడుకునే వాళ్ళం. రాత్రుళ్ళు ఎక్కువగా మేము ఇంట్లోకి వెళ్ళే వాళ్ళం కాదు. అలా ఒకరోజు రాత్రి మేము ఆరు బయట మంచాలు వేసుకొని పడుకోనున్నాము. మేమందరం గాఢ నిద్రలో ఉన్నాము.
ఎవరో వచ్చి నా మెడ మీద చేతులు వేసి నొక్కుతున్నారు. ఎటు తిరగాలన్నా సరే ఇంకా తిరగడానికి అవ్వడం లేదు. ఒక 10 నిమిషాల తర్వాత నా కాళ్ళు చేతులు ఆడించి గట్టిగా అరిచిన తర్వాత మా నాన్న నన్ను లేపారు. ఏమైంది, ఎందుకలా అరిచావు అని అడిగితే జరిగిందంతా చెప్పాను. దానికి మా నాన్న మంట వెలిగించి కొన్ని జీడి గింజల్ని ఆ మంటలో వేసి పడుకోమని చెప్పారు. నేను అలాగే పడుకున్నాను. ఆ తర్వాత రోజు సాయంకాలం పూట ఇంట్లో మా పెద్దమ్మ మా నాన్న అందరూ ఉన్నారు. మా ఇంట్లో ఏంటంటే వాష్రూమ్ బయట ఉంటుంది. ఆ వాష్రూమ్ దగ్గర మా అమ్మకి వేసిన ఒక చైర్ కూడా ఉంటుంది. నేను అలా వాష్రూమ్కి వెళ్ళి బయటికి రాగానే ఎదురుగా మా అమ్మ ఆ చైర్లో కూర్చొని సగం కాలిన ఫేస్తో మళ్ళీ నాకు కనిపించింది. అప్పటి వరకు కూడా మా అమ్మని చూసి భయపడిన నేను ఆ రోజు మాత్రం నాకు భయం వెయ్యలేదు. ఇంకా నేను మా అమ్మతో మాట్లాడాను. ఎందుకు మా నాకు ఇలా కనిపించి నన్ను ఇబ్బంది పెడుతున్నావు, నేను ఇక్కడ బానే ఉన్నాను, నువ్వు లేకుండా నేను ఉండగలను మా అని అనేసరికి మమ్మేమో, లేదమ్మా నేను లేకుండా నువ్వు ఒక్కదానివే ఇంట్లో ఉండలేవు, అలాగే నేను కూడా ఒక్కదాన్నే ఉండలేకపోతున్నాను, అందుకే నాతో పాటు నువ్వు వచ్చేసేయ్, నేను నిన్ను తీసుకెళ్ళిపోతాను అని అంటుంది. నేనెందుకు వస్తానమ్మా, నాకు పెళ్ళయింది, నాకు భర్త కూడా ఉన్నాడు, నేను తనతోనే ఉండాలనుకుంటున్నాను జీవితాంతం అని అనేసరికి దానికి మమ్మేమో, నీ అంతట నువ్వు నాతో వచ్చేంత వరకు, నేను నిన్ను తీసుకెళ్లేంత వరకు ఇలాగే కనిపిస్తూ ఉంటాను, ఇలాగే నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటాను, ఇదంతా తట్టుకోలేక నువ్వు నీ అంతట నువ్వే నా దగ్గరకు వచ్చేస్తావు, ఇంకో 3 రోజులు అంతే, నీ అంతట నువ్వే ఏదో ఒకటి నిన్ను చేసేసుకుంటావు చూడు అని అంటుంది. దానికి నేనేమో, నేనెందుకు చనిపోతానమ్మా, నువ్వు నన్ను ఎంతైనా ఇబ్బంది పెట్టు, నేను మాత్రం నీ దగ్గరికి రాను అని ఇలా మాట్లాడుతుంటే ఇంట్లో ఉన్న మా పెద్దమ్మ మా నాన్న వాళ్ళు నన్ను చూసి, ఏంటిది కుర్చీ వైపు చూస్తూ తనలో తను మాట్లాడుకుంటుంది, ఏంటి అమ్మ ఇలా ప్రవర్తిస్తుంది అని అంతే చూస్తున్నారు. కానీ అక్కడ ఎదురుగా మా అమ్మ నాకు తప్ప ఎవ్వరికీ కనిపించట్లేదు. అక్కడ నేను మా అమ్మతో మాట్లాడుతున్నాను. మా నాన్నగారేమో వీటన్నిటి మీద నమ్మకం ఉండదు, ఇవేవి పట్టించుకునేవారు కాదు. మా పిన్ని కొడుకు అంటే వరసకి నాకు తమ్ముడవుతాడు, తను కూడా అక్కడే ఉండి అదంతా చూసేసరికి ఇంకా మా ఆయనకి ఫోన్ చేశాడు. ఏంటి బావా అక్కను పట్టించుకోవా, అక్కను అలా వదిలేసావేంటి, తను విచిత్రంగా బిహేవ్ చేస్తుంది, తీసుకెళ్ళి ఎవరికైనా చూపించు అని ఫోన్లో మా ఆయనతో చెప్పాడు. ఆ తర్వాత రోజు నుంచి నాకు ఇంకా ఫుల్ జ్వరం, అస్సలు లేవను కూడా పైకి లెగవలేకపోయాను. ఇంకా ఇంట్లో పనులన్నీ మా పెద్దమ్మే వచ్చి చేశారు. ట్యాబ్లెట్ వేసుకున్నా సరే జ్వరం అయితే తగ్గలేదు. అలా సాయంత్రం 6 అయ్యింది. మా పెద్దమ్మేమో ఇంట్లో చిక్కుడుకాయ కూరని పొయ్యి మీద వేసింది, అది ఉడుకుతూ ఉంది. ఇంతలోనే నాకు ఇంకా జ్వరం ఎక్కువ అయిపోయేసరికి ఇంకా మా పెద్దమ్మ కంగారు పడిపోయి నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశారు.
ఒక 3 రోజుల తర్వాత నాకు జ్వరం తగ్గిపోయింది. ఇంటికి వచ్చేసాము. నాకు ఇలా జరుగుతుండడం చూసి మా వారేమో సరే ఒకసారి తిరుపతికి వెళ్ళొద్దాము అని అన్నారు. నేను కూడా సరే అనడంతో మా వారు నేను తిరుపతికి వెళ్ళాము. ఆ దర్శనం కోసం వెళ్తున్నప్పుడు కూడా దారి మధ్యలో నాకు మా వారికి చాలా గొడవలయ్యాయి. ఎక్కడికి రా నన్ను తీసుకెళ్తున్నావు, నేను రాను అని ట్రైన్లో నుంచి బయటికి దూకేస్తాను అని అరుస్తున్నానంట. మా వారు నన్ను బతిమలాడి ఎలాగలా నన్ను దర్శనానికైతే తీసుకెళ్లారు. దర్శనం అయిపోయింది, రిటర్న్ కూడా అయ్యాము. మా ఊర్లో బస్ దిగేసరికి రాత్రి 10:30 అయిపోయింది. మేమలా బస్ దిగామో లేదో అసలు ఏం జరిగిందో కూడా నాకు గుర్తులేదు. నేనైతే స్పృహలో లేను. మా అత్తమ్మ వాళ్ళకి నాకు పడక అప్పటికే 2 years అవుతుంది. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను. అందుకని మా వారేమో బస్ దిగగానే మా పిన్ని కొడుక్కి అంటే మా తమ్ముడికి ఫోన్ చేశారు, అక్కని ఇంటికి తీసుకువెళ్ళు అని. నాతో ఏమో నువ్వు మీ ఇంటికి వెళ్ళు, నేను మా ఇంటికి వెళ్తాను, పొద్దున్నే మీ ఇంటికి వస్తానులే అని చెప్పారు. కానీ నేనైతే వినలేదు. నన్ను కూడా నీతో పాటు తీసుకెళ్ళు, నేను కూడా వస్తాను అని ఏడుస్తున్నానంట. ఇదేంటి దీనికి అసలు మమ్మంటేనే పడదు కదా, ఈ టైంలో మా ఇంటికి వస్తాను అని గోల చేస్తుంది ఏంటి, ఏనాడు లేనిది ఇంటికి తీసుకెళ్ళు అంటుంది ఏంటి అని మా హస్బెండ్ షాక్లో ఉన్నారంట. నేను అలా మాట్లాడుతున్నా సరే మా హస్బెండ్ లైట్ తీసుకున్నారు. ఇంతలోనే మా తమ్ముడు బైక్ వేసుకుని అక్కడికి వచ్చేసాడు. అక్కని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్లి దింపరా అని మా తమ్ముడికి చెప్పారు. ఇదంతా నాకు అర్థమవుతూనే ఉంది. నేను సైలెంట్గా వెళ్ళి వాడి బైక్ ఎక్కి కూర్చున్నాను. అప్పటికే టైం రాత్రి 11 అయిపోయింది. నేను వాడి బైక్ ఎక్కి కూర్చున్న సంగతి ఒక్కటే నాకు గుర్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు. కొంచెం దూరం వెళ్ళేసరికి మా తమ్ముడు ఇలా జరుగుతుంది కదక్క, మసీద్కి వెళ్ళి ఒక తాయెత్తు కట్టించుకునిరా అన్నాడంట. దానికి నేనేమో ఏరా నీకు బతకాలని లేదా, అదిగో ఎదురుగా లారీ వస్తుంది, బైక్ని దాని కిందేసేయమంటావా అని గట్టిగా నవ్వానంట. నేను నా కూతుర్ని నాతో పాటు తీసుకెళ్లిపోదామంటే ఇలా నా చుట్టూ అందరూ చేరి చెడగొడుతున్నారేంట్రా అని పిచ్చి దానిలాగా పగలబడి నవ్వుతున్నానంట. ఆ దెబ్బకి మా తమ్ముడికి భయమేసి ఇంక బైక్ పక్క కాపేశాడు. తను ఆపిన వెంటనే నేను సడన్గా కిందకి దిగి ఆ చీకట్లోనే నా చేతికి వచ్చింది తీసుకొని నా చేతిని కట్ చేసుకున్నాను. దాంతో చేతి నుండి రక్తం అయితే కారుతుంది. ఇంకా కొన్ని నిమిషాలే మా అమ్మాయి నాతో పాటు వచ్చేస్తుంది అని పగలబడి నవ్వుకుంటూ పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చొని కాసేపేమో ఏడుస్తూ కాసేపు నవ్వుతూ తల బాదుకుంటున్నానంట. అదంతా చూసిన మా తమ్ముడికి ఇంకా భయం వేసేసి వెంటనే ఇంకా మా హస్బెండ్కి కాల్ చేసి ఇలా ఇలా చేస్తుంది అక్క అని చెప్తే మా వారేమో వాళ్ళ ఫ్రెండ్ దగ్గర బైక్ అడిగి తీసుకొని మా దగ్గరకు వచ్చారు. నేను చేస్తున్న పనులన్నీ చూసి అప్పుడు వాళ్ళకి అర్థమయ్యింది మా అమ్మ నన్ను వదిలేలా లేదు అని. మా వారేమో నా చెయ్యి చూసి పైనే కట్ అయిందిలే, అంత డీప్గా ఏం కట్ అవ్వలేదు, రేపు పొద్దున హాస్పిటల్కి వెళ్దాము, ఇలాగే ఇచ్చి పంపిస్తే ఎక్కడ మా తమ్ముడిని మళ్ళీ ఇబ్బంది పెడతాను అని నేను చూసుకుంటాలే, నువ్వు ఇంటికి వెళ్ళి పోరా అని మా తమ్ముడిని ఇంటికి పంపించేశారు. నాతో ఏమో యాదగిరి గుట్టకి వెళ్దాము అని చెప్పి నన్ను అప్పటికప్పుడు ఆ రాత్రి సమయంలోనే బైక్ ఎక్కించుకొని తీసుకొని వెళ్తున్నారు. నేనేమో బైక్ వెనక ఎక్కి కూర్చొని దీన్ని ఈ రోజే తీసుకొని పోతా, నా బిడ్డ నాకే కావాలి అని గట్టిగా అరుస్తూ ఏడుస్తూ మా వారిని కొడుతున్నానంట. ఇంకా మా వారికి ఏం చేయాలో కూడా అర్థం కాక ఇంకా దారిలోనే పక్కనే అమ్మవారి గుడి ఉంటే అక్కడికి తీసుకెళ్దామని పక్కనే బైక్ ఆపారు. ఇంకా నేను దిగి, ఇక్కడికెందుకు తీసుకొచ్చావురా నన్ను, నా బిడ్డను వదిలేసే, నేను నాతో పాటు తీసుకొని వెళ్ళిపోతాను, లోపలికి నేను రాను అని మా ఆయన కాళ్ళు పట్టుకొని ఏడుస్తుంటే మా ఆయనేమో, నువ్వు నీ బిడ్డను తీసుకెళ్లే కాడికి మరి నాకెందుకు ఇచ్చి పెళ్లి చేశావు అని అడిగితే, నేను చేసింది తప్పే, నీకిచ్చి పెళ్లి చేశాను, కానీ ఇప్పుడు నా బిడ్డ నాకు కావాలి అని మా ఆయన కాళ్ల మీద పడి ఒకటే ఏడుస్తున్నాను, పైకి కూడా లెగవట్లేదంట. ఇంకా నన్ను బలవంతంగా పైకి లేపేసరికి మా ఆయన్ని నేను బాగా కొట్టాను. ఏరా నీకు కూడా బతకాలని లేదా, నా చేతిలో చస్తావా ఏంటి, ఇంటికెళ్ళి పో అని అంటే, ఈ రోజు ఏదైతే అది అయ్యిందిలే, బతికితే ఇద్దరం బతుకుతాం, లేకపోతే నా భార్యను నువ్వు తీసుకెళ్తే తర్వాత నేను కూడా చచ్చిపోతాను అని ధైర్యంగా గుళ్ళోకి తీసుకొని వెళ్లారు. నన్ను గుడి లోపలికి తీసుకెళ్లిన తర్వాత నాకు కుంకుమ బొట్టు పెట్టి ధ్వజస్తంభం మీద నా తల ఆనించి ఒక 20 నిమిషాలు అంతే ఉంచారంట. మా ఆయన ఒక్కరే ఉన్నారు, అస్సలు భయపడకుండా. అప్పుడే మా వారికి నా మీద నుండి ఒక నల్లటి పొగ పోయినట్టు కనిపించింది. మళ్ళీ బయటికి తీసుకెళ్తే ఎక్కడ వచ్చి ఇబ్బంది పెడుతుందో అని ఆ రోజు రాత్రి మేము అక్కడే తిరుపతికి తీసుకెళ్లిన బెడ్షీట్స్ని కిందేసుకొని అక్కడే పడుకోబెట్టారు నన్ను. తెల్లవారిన తర్వాత నన్ను మా ఇంటి దగ్గరికి తీసుకెళ్లకుండా ఒక హోటల్ రూమ్ తీసుకున్నారు. ఎందుకంటే మా అమ్మ పూర్తిగా నా ఒంట్లో నుంచి పోయిందా లేక మళ్ళీ వస్తుందో తెలుసుకోవాలని, నా బిహేవియర్ని చూద్దాము అని ఒక 10 రోజుల వరకు నన్ను ఆ హోటల్ రూమ్లోనే ఉంచారు. ఆ 10 రోజులు కూడా ఒక్క ముస్లిమ్స్ అజా ఇచ్చే టైంలో తప్ప ఎప్పుడూ కూడా నా ఒంట్లో ఎవరో ఉన్నట్టే నేను బిహేవ్ చేసేదాన్ని. ఎలా అంటే చనిపోదామని చెప్పి దారులు వెతుక్కునేదాన్ని. ఇంకా ఇలా చేస్తుండేసరికి మా వారు లాభం లేదనుకొని ఇంకా అన్నారంలో ఒక ముస్లిం ఆయన దగ్గరికి తీసుకెళ్దామని మా నాన్నకి ఫోన్ చేసి ఇలా ఇలా జరుగుతుంది అని చెప్పారు. నేను తనని అన్నారం తీసుకెళ్తున్నాము అని చెప్తే మా నాన్న కూడా దానికి సరే అన్నారంట. మా వారు ఫోన్లో మాట్లాడుతున్న మాటలన్నీ నేను విని, ఏంటి అన్నారం తీసుకెళ్తున్నావా, పో పో, అక్కడికి వెళ్ళేలోపు నీకు మధ్యలోనే యాక్సిడెంట్ అవుతుందేమో చూసుకో అని ఊరికే బెదిరిస్తున్నానంట. అయినా సరే మా వారు అవేవీ పట్టించుకోకుండా నన్ను బైక్ పైన ఎక్కించుకొని అటు ఇటు నేను కదలకుండా నన్ను గట్టిగా తాడుతో కట్టేసుకొని తీసుకెళ్తున్నారు. దారిలో వెళ్తున్నప్పుడు మధ్యలో 2 సార్లు లారీ మా బైక్ని గుద్దబోతుంటే మా వారు పక్కకి తప్పించేశారు. అప్పుడు నేనేమో ఇప్పటికైనా వెనక్కి వెళ్ళిపోదాం పదరా, నీకు ప్రాణాల మీద ఆశ లేదా అని చెప్పి ఒకటే వాగుతున్నానంట. అయినా సరే మా వారు నా మాటలేవి లెక్క చేయకుండా తీసుకెళ్లి ఆ బాబా ముందు కూర్చోబెట్టారు. ఆయన మేము వెళ్ళగానే అసలు మేమేమీ చెప్పలేదు, నా మొహం చూసి మొత్తం చెప్పేశారు. నీ భార్య 2 ఆత్మలతో పోరాటం చేస్తుంది అనేసరికి మా ఆయన షాక్ అయ్యాడు.
అదేంటి మా అత్తొక్కటే కదా అనంటే, కాదు ఇంకొక ఆత్మ కూడా నీ భార్య ఒంట్లో ఉంది అని చెప్పారు. మా అమ్మ చనిపోయిన రోజే మా ఊర్లో వేరే చిన్నపిల్లల తల్లి కూడా చనిపోయింది. వాళ్ళిద్దరూ నా ఒంట్లో పరకాయ ప్రవేశం చేశారు అని చెప్పి నీ భార్యని చంపే వరకు వాళ్ళిద్దరూ వదలరు అని చెప్పాడంట. మేమైతే కనీసం ఇది పరిస్థితి అని కూడా చెప్పలేదు. ఆ తర్వాత ఆయన తాయెత్తు కట్టి 3 రోజులు అక్కడే నన్ను నిద్ర చేయమని చెప్పారు. అప్పుడు నేను ఆ బాబాతో, నువ్వు నన్ను బాగు చేసి నువ్వు బతికి బయటపడతావా అన్నానంట. వెంటనే ఆయన కోపం వచ్చి నన్ను బాగా కొట్టారు. 3 రోజుల తర్వాత ఆయన కూడా మాతో పాటు మా ఇంటికి వచ్చి ఒక సిల్వర్ పలక మీద ఖురాన్లో ఉండే ఒక కల్మా రాసి ఆ పలకని మా ఇంటికి కట్టి ఆయన వంటగదిలోకి వెళ్ళి ఏవేవో మంత్రాలు చదివేసరికి ఒక నల్లటి పొగ బయటకు వచ్చింది. ఆయన ఆ పొగని ఒక గాజు గ్లాస్లో బంధించుకొని తనతో పాటు తీసుకొని వెళ్ళిపోయాడు. నా చేతికి కట్టిన తాయెత్తు, మా ఇంటికి కట్టిన పలక కూడా ఇప్పటికీ కూడా అలానే ఉంది. కానీ నేను చెప్పినట్టు ఆ బాబా గారు మాత్రం బ్రతికిలేరు, చనిపోయారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు ఏ ఏడుపులు వినిపించలేదు. మా అమ్మ కూడా నాకు కనిపించలేదు. ఇప్పుడైతే ప్రెసెంట్ నేను బానే ఉన్నాను. కానీ నాకు ఇలా జరిగిన తర్వాత మా రిలేటివ్స్ వాళ్ళు నన్ను చూస్తే ఇప్పటికీ కూడా నా దగ్గరికి రావడానికి భయపడతారు. మమ్మ ఏంటంటే నా మీదున్న ఇష్టంతోనే తను చనిపోయిన తర్వాత కూడా నన్ను తనతో పాటు తీసుకెళ్దామని చూసింది. ఇది నా లైఫ్లో నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఎందుకంటే నా మీద మా అమ్మకి ఎంత ప్రేమ ఉందో. ఇది నా జీవితంలో జరిగిన నేను ఎదుర్కొన్న ఒక మమ్మ జ్ఞాపకంగా నాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఇది విన్న తర్వాత నాకేమనిపించిందంటే తల్లి ప్రేమ ఇలా కూడా ఉంటుందా అనిపించింది. నిజంగా మన తల్లిదండ్రుల కంటే ఎవ్వరు కూడా మనల్ని అంత బాగా ప్రేమగా చూసుకోరు. తల్లికి ఏదైనా జరిగి తను చనిపోతే మొదటిగా తను ఆలోచించేది తన బిడ్డ గురించే. నా బిడ్డ నేను లేకుండా బతకగలదా లేదా, వీళ్ళు నా బిడ్డని జాగ్రత్తగా చూసుకుంటారా లేదా అని తన బిడ్డని తనతో పాటే తీసుకెళ్ళాలి అనుకుంది తప్ప ఆ క్రమంలో తన బిడ్డ ఎంత సఫర్ అవుతుందో ఆలోచించలేకపోయింది. తన భార్యకి ఇలా అవుతున్నా సరే ఎక్కడా కూడా భయపడకుండా ధైర్యంగా ఎదుర్కొని అన్నిటినీ తట్టుకొని తన భార్యని కాపాడుకున్నారు చూడండి. ఆ హస్బెండ్ నిజంగా గ్రేట్. అదండి స్టోరీ వచ్చేసి. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి రియల్ horror ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.